హాయ్ ఫ్రెండ్స్, మీ మిషన్ నా మిషన్ లాగే సౌండ్ వస్తుందా? సౌండ్ వినడానికి చాలా హెడేక్గా అనిపిస్తుందా? అయితే ఒకసారి ఇలా క్లీన్ చేసి చూడండి, సౌండ్ రాకుండా ఉంటుంది. ముందుగా దారాలు బుట్ట బాపిని తీసి పక్కన పెట్టేసేయండి. మన పాదం ఉంటుంది కదా, పాదాన్ని తీసి పక్కన పెట్టండి. కిందన ఒకటి ఉంది కదా ఇలా యూ షేప్లో, దాన్ని విప్పాలి. అక్కడ చూడండి, అక్కడ నట్టులాగా ఉంటుంది కదా, దాన్ని ఇలా పెద్ద స్క్రూ డ్రైవర్ పట్టుకొని ఇలా చుట్టూ తిప్పితే అది వచ్చేస్తుంది. అలా ముందు సైడ్ది వెనక సైడ్ కూడా ఉంటుంది. ఆ రెండు విప్పితేనే అది వస్తుంది, లేకపోతే అది రాదు. కొంచెం టైట్గా ఉంటుంది, కొంచెం బలం పెట్టి కొంచెం దాన్ని తిప్పితే వచ్చేస్తుంది. పెద్ద స్క్రూ డ్రైవర్ అయితే మనకి ఈజీగా ఉంటుంది తీయడానికి. మనం ఏం చేస్తామంటే ఎప్పుడో మిషన్ తీసేటప్పుడే క్లీన్ చేయడం, మామూలు టైం అప్పుడు ఒక 1 మంత్ తీయకపోయినా అలా వదిలేయడం వల్ల ఏంటంటే మిషన్ సౌండ్ వచ్చేయడం, దారం తెగిపోవడం జరుగుతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అసలు సౌండే రాదు, రిపేర్కి ఇవ్వాల్సిన పనే ఉండదు. నాది స్టార్టింగ్లో నాకు కూడా రాదండి. చూడండి, అలాంటి సూది పట్టుకొని అలాగా సెంటర్లో అలా చూడండి దారం ముద్దలు ఎలా వస్తున్నాయో అలా తీయండి స్లోగా. ముద్ద ముద్దలు అలా వస్తుంటాయి. ఎందుకంటే అన్ని థ్రెడ్స్ క్వాలిటీ అయిన ఉండవు కదా, అలా పోగుల్లాగా వచ్చేసి అందులో ఉండిపోతాయి. దానివల్ల ఏంటంటే మెషిన్ ఫ్రీగా తిరక్క మనకి అలా సౌండ్ వచ్చేస్తూ ఉంటుంది. అది మనకు తెలియక ఏంటంటే ఇలా క్లీన్ చేసుకోవడం రాక నాకు కూడా స్టార్టింగ్లో వచ్చేది కాదు. అలా మొత్తం సూత్తో అలా కదుపుతూ ఉంటే అక్కడ ఉన్న థ్రెడ్స్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఆయిల్ వేయడం అంటే మొత్తం ఫుల్గా వంపేయడం కాదండి, కొంచెం కొంచెమే వెయ్యాలి. అలాగా చిన్న క్లాత్ పట్టుకొని దాన్ని మొత్తం తుడిచేయండి. తుడిచేసి యాజ్ యూజువల్ మళ్ళీ ఆ యూ షేప్లో ఉన్నది మళ్ళీ ఆ నట్లు అనేవి బిగించేయండి. స్క్రూ డ్రైవర్తో మళ్ళీ రివర్స్లో తిప్పితే అది టైట్గా బిగించేస్తే అయిపోతుంది. ఇలా చేసి ఒకసారి చూడండి, మీకు అసలు సౌండే రాదు. ఒక 1 వీక్ అయినా ఇలా ఒకసారి చేస్తూ ఉంటే మనకేంటంటే సౌండ్స్ రావు, ఫ్రీగా తిరుగుతుంది మిషను. మనకేంటంటే స్టార్టింగ్ తెలియక చాలా భయంగా ఉంటుంది, ఏటైపోయిందో, ఎందుకు ఇంత సౌండ్ వస్తుంది, ఇంత డిస్టర్బెన్స్గా ఉందని. నేను అదే స్టార్టింగ్లో చాలా డిస్టర్బెన్స్గా ఉండి ఎప్పటికప్పుడు రిపేర్లకు పట్టుకెళ్ళేదానండి.
మళ్ళీ యాజ్ యూజువల్ పాదం బిగించేయండి. ఇప్పుడు పైన ఉంది కదా, మీ మిషన్ నా మిషన్ లాంటిది అయితే ఇలా ఉంటుంది. సేమ్ నట్టు పైన ఒకటి ఉంటుంది, కిందన ఒకటి ఉంటుంది. ఇది కూడా ఒకసారి విప్పి చూడండి. లోపల దారాలు పోగులు ఉండిపోయి చుట్టుకొని ఉండిపోతాయి. దానివల్లే మనకి ఏంటంటే ఫ్రీగా తిరగదు, అది వచ్చేస్తుంది ఈజీగా రెండు నట్లు తీసి ఉంచితే. అందులోపల దారాలు పోగులు ఉంటే ఏమైనా ఉంటే తీసేసి ఆయిల్ వేసి చూడండి. లైట్గా వెయ్యండి, ఆయిల్ ఏమి ఎక్కువ వేయవసరం లేదు. ఎందుకంటే ఐరన్ కదా, మనం అలా వదిలేయడం వల్ల అది తుప్పు పట్టేసినట్టు అయిపోయి సౌండ్ వస్తూ ఉంటుంది. చూడండి లోపల ఉన్న పోగులు చూడండి ఎంత డస్ట్ వస్తుందో లోపల. ఆ పోగులన్నీ అలా తీసేయండి, దారాలు పోగులు ఉంటాయి. చూడండి ఎలా వస్తుందో. మళ్ళీ యాజ్ యూజువల్ రివర్స్లో తిప్పేస్తే మళ్ళీ పెట్టేయచ్చు. నాకు కూడా స్టార్టింగ్లో అది తీయాలని కూడా తెలియదండి. నేను ఇలాగ ఒకసారి మెకానిక్ దగ్గరికి ఒకసారి పట్టుకెళ్తే ఆయన అన్నారు, మీరు అందరూ టైలరింగ్ నేర్చుకుంటారు కానీ ఇలాగ ఒకసారి మిషన్ ఎక్కడ ఏ నట్టు ఏది ఇప్పాలో ఒకసారి నేర్చుకోవాలమ్మా మీరు అనేసి నన్ను అన్నారు. ఆయన చెప్పేటప్పుడే నాకు అర్థమైంది. అప్పటి నుంచి నేను ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. ఎప్పుడు మరి రిపేర్ రాలేదు అప్పటి నుంచి. స్టార్టింగ్లో నేను కూడా అస్తమాను పట్టుకొని వెళ్ళేదాన్ని, బాగా సౌండ్ వచ్చేసేది. చాలామంది ఇళ్ళల్లో టైలరింగ్ మిషన్స్ ఉంటాయి కానీ ఎప్పుడో అవసరం వచ్చినప్పుడే తీస్తుంటారు, దానివల్లే ప్రాబ్లం. మరి మధ్య మధ్యలో ఆయిల్ వేస్తూ ఉండి ఇలా క్లీన్ చేసుకుంటే అది కంటిన్యూస్గా మనకి ఉపయోగపడుతుంది. మనం ఏంటంటే దాని అవసరం ఏముందిలే అన్నట్టుగా టైలరింగ్ చేసే వాళ్ళమైనా కంటిన్యూస్గా కుడుతుంటే పర్వాలేదు, మధ్య మధ్యలో ఆపేస్తూ ఉంటాము, మళ్ళీ దాని మీదకి ఇంట్రెస్ట్ మనకి వెళ్దు. నెక్స్ట్ ఇలా రివర్స్ చేసి కూడా ఒకసారి చూడండి. అలా క్లాత్తో ఏ పోగులున్నా అలా తుడిచేసుకోవాలి ఎప్పటికప్పుడు. మనం ఏంటంటే ఈ పనిలో పడిపోయి దీన్ని పట్టించుకోము. ఏ బ్లౌజెస్ స్టిచ్ చేసుకొని మళ్ళీ నార్మల్గా చూడండి ఎంత వస్తుందో. దారాలు కూడా వాడేవి కూడా మనం క్వాలిటీ వాడుకోవాలండి, చూసి బ్రాండెడ్ వాడుకుంటే ఇంత ఉండదు. చూడండి దారాలు పోగులు వాటి మధ్యలో అలా ఉండిపోతాయి. మనం ఏంటంటే దాని పెద్ద సౌండ్ వచ్చేటప్పుడు ఏదైనా పోసుకుట్టు వచ్చేటప్పుడే చూస్తాము, మధ్య మధ్యలో అలా క్లీన్ చేసుకోము. ఎప్పటికప్పుడు ఆయిల్ వేసుకొని వారానికి ఒకసారైనా ఇలాగ క్లీనింగ్, హౌస్ ఎలా డీప్ క్లీన్ చేస్తామో మిషన్స్ కూడా ఇలా క్లీన్ చేసుకోవాలి. ఆ సూది పట్టుకొని ఆ మధ్య మధ్యలో ఉన్న దారాలు పోగులన్నీ ఇలా తీసేసుకోవాలండి. మనం మరీ మొత్తం విప్పేసి చేసుకోలేం కానీ ఇలా అప్పుడప్పుడు చేసామంటే పెద్దగా రిపేర్స్ రావు. మొత్తం తుడిచేసుకుంటే మధ్య మధ్యలో దారాలు పోగులన్నీ ఇలా తీసేసుకుంటే సరిపోతుంది.
చూడండి ఎంత వస్తుందో మిషన్కి. నేను 1 మంత్ అయ్యిందండి మిషన్ తీయక, హెల్త్ ఇష్యూ వచ్చి నేను తీయలేదు. నా అలాగే మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే స్టార్టింగ్లో టైలరింగ్ చేసే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుందని మీకు హెల్ప్ అవుతుందని చేస్తున్నాను. చూడండి ఎంత వస్తుందో. మీరు ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకోండి. ఆయిల్ వేయండి. ఆ బుట్ట పెడతాం కదా, అక్కడ ఆయిల్ వేసి, ఒకవేళ మనం స్టిచ్చింగ్ చేయకపోయినా కూడా ఇలా చేసుకొని వదిలేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు మనకు యూజ్ అవునా అది తీసి మళ్ళీ చేసేసుకోవచ్చు. మనకి అప్పుడు ఏంటంటే ప్రాబ్లం ఉండదు. ఇలా ఒకసారి మనకు అవసరమైనప్పుడే తీసి కుడుతుంటే అది ఏంటంటే పట్టేస్తూ ఉంటుంది, పూసకుట్టు వచ్చేయడం. ఏ దానికైనా యూజ్ అవుతుంది కదండి, చిన్న చిన్నవైనా ఏవైనా కుట్టుకోవచ్చు. మీకు ఏవైనా డౌట్స్ ఉన్నా టైలరింగ్లో మీకు ఏవైనా స్టిచ్చింగ్ సంబంధించిన కటింగ్ అయినా ఏవైనా కావాలంటే కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you.